భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు స్నానం చేయాలా? భార్యాభర్తల బంధం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకే వీళ్ళ బంధం గురించి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు అంటే భార్యాభర్తలిద్దరూ రాత్రి కలుస్తారు. ప్రతిరోజు కాకుండా కనీసం 2-3 సార్లు అయినా వారానికి కలవటం జరుగుతుంది. రాత్రిపూట వాళ్ళు కలిశాక ఉదయం లేచి ఏం చేయాలి, ఎలాంటి పనులు చేయాలి, దీపారాధన చేయవచ్చా, స్నానం చేయకుండా బయటికి వెళ్ళవచ్చా, అలాగే బెడ్షీట్లు కానీ మంచం పైన ఉన్న పక్క దుప్పట్లు కానీ ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలా, కలిసిన తర్వాత ఉదయం లేచిన వెంటనే స్నానం చేయాలా, ఇంట్లో పనులు చేసుకోవచ్చా, ఇంట్లో తిరగవచ్చా, అలాంటి సందేహాలు అందరి మనసులో మెదులుతూ ఉంటాయి. దీనికి శాస్త్రం ఏం చెప్తుంది, స్నానం చేస్తే శుభమా లేదా అశుభమా? నిత్య పూజ చేసుకునేవారు వారానికి 2-3 సార్లు పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు. నిత్య పూజ చేసుకునే వాళ్ళు భార్యాభర్తల కలయిక తర్వాత తప్పనిసరిగా తలస్నానం చేయాలా, రోజు తలస్నానం చేయాలంటే అది ఆరోగ్యానికి దెబ్బ కదా అని చాలామంది అనుకుంటూనే ఉంటారు. ముఖ్యంగా కొత్తగా పెళ్ళి అయిన భార్యాభర్తలు అయితే కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది ఇళ్లలో పెద్దవారు చెప్తూ ఉంటారు. కొంతమందికి అలా కుదరదు కాబట్టి అడగటానికి మొహమాట పడుతూ ఉంటారు. ఒకప్పటి ఆచారాలు ప్రస్తుత తరానికి చాలా వరకు కనుమరుగైపోయాయి. ఈ గజిబిజి పరుగుల జీవితంతో చాలామంది తమకు తెలియకుండానే తప్పులు చేస్తూ ఉంటాము. ముఖ్యంగా వివాహ జీవితంలో కొన్ని విషయాలు భార్యాభర్తలకు ఎవరు చెప్పక తప్పులు చేస్తారు. ఈ తప్పులతో ఒక పక్క ఆర్థికంగా, మరో పక్క మానసికంగా కొన్ని నష్టాలకైతే దారితీస్తూ ఉంటాయి. ముఖ్యంగా భార్యాభర్తల వైవాహిక జీవితంలో కలిసిన తర్వాత కొన్ని చేయవలసినవి, చేయకూడనివి పనులు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కొత్తగా పెళ్ళి అయిన భార్యాభర్తలు కానీ, ముందే పెళ్ళి అయిన వాళ్ళు కానీ ఎవరైనా సరే రాత్రి కలిసిన తర్వాత ఉదయం ఏం చేయాలి అనే దానిపై అంతగా అవగాహన ఉండదు. ముఖ్యంగా చాలామంది ఆడవాళ్ళు నిత్య పూజ చేసుకోవాలి అనిపించిన పెళ్ళైన కొత్తలో కానీ, లేదంటే దాంపత్య జీవితం తర్వాత జీవితం వలన భార్యాభర్తలు కలిసిన తర్వాత ప్రతిరోజు తలస్నానం తప్పకుండా చేయాలి అనే భావనతో పూజ చేయటం చాలామంది మానుకుంటారు. అలాగే ఉదయమే చాలామంది ఇంట్లో పూజలు చేస్తుంటారు. పూజలు చేసే విషయంలో వాళ్ళు కొన్ని తప్పులైతే చేస్తారు. రాత్రిపూట ఆ పని చేసి ఉదయం సరైన నియమాలు పాటించకుండా పూజలు చేస్తూ ఉంటారు. నిజానికి పూజ అనేది ఇంటి పెద్ద చేస్తూ ఉంటారు. పెద్ద అంటే భర్త కావచ్చు, భార్య కావచ్చు. ఎక్కువగా భర్తే పూజ చేయాల్సి ఉంటుంది. ఆయనే ఇంటి యజమాని కాబట్టి మగవారికి ప్రతిరోజు తలస్నానం చేసి దీపారాధన చేయాలి అన్న నియమం అయితే ఉంది.
కానీ ఆడవాళ్ళకి ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా అందరికీ వచ్చే సందేహం ఏమిటి అంటే, భార్యాభర్తలు కలిసిన తర్వాత మరుసటి రోజు పూజ చేయాలి అంటే తప్పకుండా తలస్నానం చేయాలా అనే సందేహం. ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యమైన పూజలు చేసుకునే సమయంలో అంటే ఇంట్లో ఏదైనా వ్రతం కానీ లేదా ముడుపు కట్టడం కానీ పండగ సమయాల్లో అలా కొన్ని ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా మనం తలస్నానం చేసి పూజ చేయాలని పండితులు చెప్తున్నారు. అలాగే మీరు ప్రత్యేకంగా కొన్ని వారాలు అని ఏదైనా పూజ సంకల్పించుకొని చేస్తున్నప్పుడు కానీ, అలాగే కొంతమంది మంగళవారాలు, సోమవారాలు, శుక్ర శనివారాలు ఇలా ఒక్కో వారం ప్రత్యేకంగా ఆ రోజు మీకు ఇష్టమైన దేవుణ్ణి పూజ చేసుకొని ఒంటిపూట భోజనం చేస్తూ ఉంటారు. అలాంటి రోజు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఇలా ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు తలస్నానం చేసుకొని మిగిలిన రోజుల్లో మామూలుగా ఒంటికి స్నానం చేసి పూజ చేసి సరిపోతుంది. తప్పనిసరిగా ప్రతిరోజు తలస్నానం చేయనక్కర్లేదు. స్త్రీలు ఋతుక్రమం అయిన తర్వాత 5వ రోజున స్త్రీ పురుషులు కలవాలి అని శాస్త్రం చెప్తుంది. కలవకపోతే దోషంగా చెప్తుంది శాస్త్రం. 100కి 100% 5వ రోజున కలవాలి. ఇలా కలవటం వలన వంశాభివృద్ధికి తోడ్పడుతుంది. ఎందుకు ఆడవాళ్ళు పూజ చేసేటప్పుడు ప్రతిరోజు తలంటి స్నానం చేయాల్సిన అవసరం లేదు అన్న విషయాన్ని పక్కన పెట్టారంటే, ఆడవాళ్ళు పాపిట్లో ఎప్పుడు కూడా గంగాదేవి కొలువై ఉంటుందని చెప్తారు. ఆ పాపిట్లో మనం కుంకుమతో బొట్టు పెట్టుకుంటే ఆ గంగమ్మను నిలుపుకున్నట్లే అని అర్థం. అందుకని చాలామంది ఆడవాళ్ళు ప్రతిరోజు తప్పనిసరిగా తలస్నానం చేయాల్సిన అవసరం లేదు అని చెప్తారు. స్త్రీలు ప్రతిరోజు స్నానం అవ్వగానే తప్పనిసరిగా పాపిట్లో కుంకుమతో బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా స్నానం చేయకుండా దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న విగ్రహాలను కానీ ఫోటోలను కానీ తాకడం అసలు చేయకండి. దూరంగా ఉండి మామూలుగా దీపారాధన చేసుకొని అలాగే భగవంతుని నమస్కరించుకొని పక్కకి వచ్చేయండి. అలాగే దంపతులు కలిసిన సమయంలో ప్రతిరోజు ఇంటిని తడి బట్టతో తుడుచుకోవాలా అనే సందేహం కూడా ఉండే ఉంటుంది. దేవుడి గది అనేది కొంతమందికి వేరుగా ఉంటుంది, కొంతమందికి హాల్లో, మరి కొంతమందికి వంటగదిలో ఉంటుంది. అది కూడా ఈశాన్య మూల ఉంటే చాలా మంచిది. బెడ్రూమ్లో అయితే దాదాపుగా దేవుడి గది ఎవరు పెట్టుకోరు, ముట్టుకోకూడదు కూడా. వంటగదిలో దేవుడి గది ఉన్నప్పుడు ఆ గదికి మాత్రం కొంచెం తుడుచుకోండి. లేదు హాల్లో ఉంటే హాలు వరకు మాత్రం తుడుచుకొని పూజ చేసుకోవచ్చు. లేదంటే దేవుడి మందిరం ఉన్న చుట్టుపక్కల మొత్తం కూడా ఒక తడిబట్ట వేసుకొని అక్కడి వరకు తుడుచుకొని మనం దీపారాధన చేసుకోవచ్చు. కానీ ఇలాంటి సమయంలో ఉదయం లేవగానే మనం స్నానం చేసిన తర్వాత తప్పనిసరిగా ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకొని అప్పుడు దీపారాధన చేసి పూజ చేసుకోవాలి. అలాగే అందరికీ వచ్చే ఇంకో సందేహం ఏంటి అంటే, ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసి స్నానం చేయాలా లేదా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేయాలా అని. భార్యాభర్తలు కలిసిన తర్వాత మరుసటి రోజు ఉదయం నిద్ర లేచిన వెంటనే అలాగే ఇల్లు మొత్తం తిరగకూడదు. అలా తిరిగితే దానిని మైలు అంటారు. అందుకని ఉదయం లేవగానే ముందుగా స్నానం చేయండి. అలా కాకుండా ఇంటిని శుభ్రం చేసి స్నానం చేస్తే శుభ్రం చేసినా చెయ్యకపోయినా ఒకటే అవుతుంది. అందుకని స్నానం చేయకుండా అసలు ఇలా తిరగకూడదు. మనం ఏ గదిలో ఉన్నామో కేవలం ఆ గదిలో నుండి డైరెక్ట్గా బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి ఆ తర్వాత మిగిలిన గదులన్నీ కూడా నీట్గా తుడిచి శుభ్రం చేసుకోవాలి. మరి అలా శుభ్రం చేసేటప్పుడు డోర్ మ్యాట్స్ని ముట్టుకుంటున్నారు. మనం డోర్ మ్యాట్స్ని ముట్టుకున్నా పర్వాలేదు. స్నానం చేసిన తర్వాత ముందుగా నీటిని తుడిచి, ఇంటిని తుడిచిన తర్వాత పసుపు నీళ్ళు కలిపి ముందుగా మన పైన చల్లుకొని ఆ తర్వాత ఇంటి మొత్తం కూడా పసుపు నీళ్ళు చల్లి అప్పుడు పూజ చేసుకోవచ్చు. వీలైతే ఇంటిని శుభ్రం చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని అప్పుడు పసుపు నీళ్ళు చల్లుకొని పూజ చేసుకుంటే మరీ మంచిది. ఇంకా అందరికీ వచ్చే ఇంకొక ముఖ్యమైన సందేహం, బెడ్ మీద ఉన్న బెడ్షీట్లు కానీ దుప్పట్లు కానీ ప్రతిరోజు శుభ్రం చేయాలా అంటే, అలాంటి పరిస్థితుల్లో భార్యాభర్తలు కలిసినప్పుడు ప్రతిరోజు కూడా బెడ్షీట్ని తప్పనిసరిగా శుభ్రం చేయాలా అనే సందేహం ఉన్నవారికి, మామూలుగా నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళైతే ప్రతిరోజు బెడ్షీట్ని ఉతకనక్కర్లేదు. అలాగని బెడ్ మీద కూడా ఉంచకూడదు. ఆ బెడ్షీట్ని తీసేసి మడిచి ఒక పక్క దిండు కింద కానీ లేదా బెడ్ కింద కానీ పెట్టేసి వేరే ఉతికిన బెడ్షీట్ని బెడ్ పైన వేసుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, అలా బెడ్ మీద ఉన్నప్పుడు పక్కనే పిల్లలు ఉంటారు, వాళ్ళ డ్రెస్ కూడా మార్చాలా అని సందేహం ఉంటుంది. పిల్లలు ఉన్న బెడ్ మీద ఎప్పుడు కూడా భార్యాభర్తలు కలవటం అనేది అసలు చేయకూడదు. అది చాలా తప్పు. అలా చేస్తే మన పిల్లలకి చాలా నెగిటివ్ అనేది వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళు సరిగ్గా మాట వినకపోవటం, సరిగ్గా చదవకపోవటం, బాగా సతాయించటం, బాగా తగ్గిపోవటం, అలాగే అనారోగ్యం ఇలాంటివి రావటం అంటే పిల్లలకు జరుగుతాయి. పిల్లలు బెడ్ మీద ఉన్నప్పుడు భార్యాభర్తలు పిల్లల పక్కన ఎప్పుడు కూడా అలాంటి పనులు అస్సలు చేయకండి. అలా చేస్తే పాపం కూడా మనకి. అలాగే కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది, స్నానం చేసిన తర్వాత అంటే ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు ఉదయాన్నే తలస్నానం చేసి మళ్ళీ ఇంటిని శుభ్రం చేస్తున్నప్పుడు బెడ్ మీద ఉన్న బెడ్షీట్స్ కానీ లేదా కాళ్ళతో నడిచి వెళ్ళే డోర్ మ్యాట్స్ కానీ ముట్టుకొని ఆ తర్వాత పూజ కానీ వ్రతం కానీ చెయ్యాలంటే ఎలా అన్న సందేహం. అలాంటప్పుడు ఉదయాన్నే లేవగానే మామూలుగా నీటితో స్నానం చేసేసి, అంటే సబ్బు రుద్దుకోకుండా జస్ట్ నీళ్ళతో ఒళ్ళు మొత్తం వాష్ చేసుకొని మీరు వేసుకున్న డ్రెస్ తీసేసి వేరే డ్రెస్ వేసుకొని ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత తలస్నానం చేయొచ్చు. భార్యాభర్తలు కలిసిన మరుసటి రోజు ఉదయం ఎట్టి పరిస్థితుల్లో కూడా స్నానం చేయకుండా ఇంట్లో మొత్తం అలా తిరగటం కానీ లేదా అదే డ్రెస్ వేసుకొని అలాగే ఉండటం కానీ అసలు చేయకండి. అలాగే వంట చేయటం అనేది కూడా అసలు చేయకూడదు.
అలా చేస్తే అది పాపం కింద పరిగణించబడుతుంది. ఇవన్నీ కూడా మనకు ఇంట్లో కటిక దరిద్రాన్ని తెచ్చిపెడతాయని చెప్తారు. అందుకని తప్పనిసరిగా దంపతులు మరుసటి రోజు ఉదయం లేవగానే మొదట మనం చేయాల్సిన పని స్నానం. బయట బాత్రూమ్ ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళి స్నానం చేయండి, లేదా బాత్రూంలో అటాచ్ బాత్రూమ్స్ ఉంటే మటుకు అదే రూమ్లో స్నానం చేసి తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోండి. అలాగే కొంతమంది ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేసుకుంటూ ఉంటారు. మాకు ఎలా ఉండాలో, ఏ నియమాలు పాటించాలో తెలియట్లేదు, ఇలా భార్యాభర్తలు కలిసిన తర్వాత ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో అలాంటివి తెలియని వారి కోసం అన్నమాట. ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేసుకుంటున్నప్పుడు మీకంటూ ఒక సపరేట్ రూమ్ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు స్నానం చేసిన తర్వాతే ఆ రూమ్లో నుంచి బయటికి రావాలి. స్నానం చేయకుండా అసలు ఇంట్లో తిరగకూడదు, ఆ గదిలో నుంచి బయటకు కూడా రాకూడదు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ప్రత్యేకమైన పూజలు వ్రతాల్లో మటుకు మనకి వారం మొత్తంలో లక్ష్మీ వారం అంటే శుక్రవారం, గురువారం, అలాగే శనివారం ఈ 3 రోజులు కూడా ఇల్లు మొత్తం శుభ్రంగా ఉండేలా చూసుకోండి. ఎందుకు అంటే ఎలాంటి మైలు ఉన్నా బెడ్షీట్స్ కానీ లేదంటే ఇంట్లో ఉన్న డోర్ మ్యాట్స్ కానీ ఏవి కూడా అలా లేకుండా శుభ్రంగా ఉండేలా చూసుకోండి. ఎందుకు అంటే లక్ష్మీదేవికి ఇలాంటి మైలు ఉన్న ఇంట్లోకి రావటానికి అస్సలు ఇష్టం ఉండదు. అలాగే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అంటారు. ఇక సపరేట్గా రూము ఉన్న వాళ్ళు పర్లేదు, అలా కాకుండా కంబైన్డ్గా ఉన్న వాళ్ళు తప్పనిసరిగా కూడా ఈ 3 రోజులు ఇంటిని శుభ్రంగా ఉంచుకునేలా చూసుకోండి. అలాగే మాంసాహారం తిన్న మరుసటి రోజు తప్పనిసరిగా తలస్నానం చేయాలా అనే సందేహం కూడా చాలామందికి ఉంటుంది. మాంసాహారం తిన్నప్పుడు కూడా మీరు మామూలుగా దీపారాధన చేసుకోవటానికి అయితే తలస్నానం చెయ్యక్కర్లేదండి. మామూలు ఒంటి స్నానం చేస్తే సరిపోతుంది. ప్రత్యేకమైన పూజలప్పుడు అలాగే దేవాలయాలకు వెళ్ళేటప్పుడు మాత్రం తప్పకుండా తలస్నానం చేయాలి అని పండితులు చెప్తున్నారు. భార్యాభర్తల వైవాహిక జీవితం అనేది ఒక పవిత్రమైన బంధం. ఈ బంధాన్ని మరింత మంగళకరంగా శుభ్రతతో సాంప్రదాయాలను పాటిస్తూ నడిపించుకోవటం ద్వారా మనకు శుభాలు జరుగుతాయండి. రాత్రి కలిసిన తర్వాత మరుసటి రోజు ఉదయం తలస్నానం చేయాలా లేదా సాధారణ స్నానం చేస్తే సరిపోతుందా అనే అంశంపై మనం శాస్త్రోక్తంగా సాంప్రదాయపరంగా వివరణ తెలుసుకుందాం. ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం అయితే లేదు. అయితే ముఖ్యమైన పూజా సమయాల్లో, వ్రతం నాడు, పండగల్లో తప్పనిసరిగా తలస్నానం చేయడం చాలా మంచిది. అలాగే ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం, పూజా సమయంలో కొన్ని నియమాలు పాటించడం వలన దైవ కృప అనేది మనకు లభిస్తుంది. ఈ నియమాలను పాటించడం ద్వారా మన కుటుంబ జీవితం ప్రశాంతంగా సాఫీగా సాగిపోతుంది. ఆధ్యాత్మికంగా ఆరోగ్యపరంగా కూడా మంచి కలుగుతుంది. అందువల్ల సాంప్రదాయాలను అర్థం చేసుకొని శాస్త్రోక్తంగా జీవించడానికి ప్రయత్నిద్దాం. వీడియో మటుకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.